నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి అవన్నీ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. లైసెన్స్డ్ సర్వేయర్ల తొలి విడత శిక్షణకు జాబితా విడుదల. లైసెన్స్డ్ సర్వేయర్ శిక్షణ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు తొలి విడత శిక్షణకు ఎంపికైన లిస్టును Telangana Academy of Land Administration విడుదల చేసింది. ఈ వివరాలను మీ సేవా పోర్టల్లో, జిల్లా సర్వే కార్యాలయాల్లో, జిల్లా కలెక్టర్ ఆఫీస్లో నోటీస్ బోర్డుల్లో చూడవచ్చని తెలపడం అనేటువంటి జరిగింది. ఎంపికైన అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఈ నెల ఇరవై ఆరున వారి వారి జిల్లా కేంద్రాల్లోని జిల్లా సర్వే కార్యాలయాలకు హాజరు కావాలని Telangana Academy of Land Administration శుక్రవారం తెలిపింది. కాబట్టి ఇందులో దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు మనకు జీతం ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ఇరవై ఆరు నుంచి వాళ్ళకు శిక్షణ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా నేడు ploycet ఫలితాలు engineering, agriculture, horticulture, veterinary diploma కోర్సులు అడ్మిషన్ల కోసం నిర్వహించినటువంటి టీజీ ploycet రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు శనివారం రిలీజ్ కానున్నాయి. కాబట్టి ఈరోజు విద్యాభవన్లో పదకొండు గంటలకు దీనికి సంబంధించినటువంటి మనకు ఫలితాలు రాబోతున్నాయి. అదే రకంగా జూన్ రెండు నుంచి అగ్రివర్సిటీలో విత్తనాల పంపిణీ సీఎం రేవంత్ చేతుల మీదుగా ప్రారంభము. అదేవిధంగా ఎనిమిది వేల ఐదు వందల క్వింటాల విత్తనాలు సిద్ధం చేశామని వారు చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా మనకు ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ కోసం కొద్దిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈ న్యూస్ అయితే తీసుకొచ్చారు. అదే రకంగా డిగ్రీ పూర్తి కాగానే ఉద్యోగం వచ్చేలా ట్రైనింగ్, హైదరాబాద్ను నైపుణ్య రాజధానిగా తీర్చిదిద్దుతాం శ్రీధర్ బాబు. ఎమర్జింగ్ స్కిల్పై నాస్కామ్ కౌన్సిల్ మధ్య ఎంఓయు. కాబట్టి డిగ్రీ పూర్తి కాగానే ఉద్యోగం వచ్చేలా ట్రైనింగ్ ప్రైవేట్ ఓకే, కానీ గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలి. గవర్నమెంట్ మనకు ఉన్నటువంటి గవర్నమెంట్ జాబులకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి వెంటనే అందులో ఉన్నటువంటి తప్పకుండా ఉద్యోగాలు భర్తీ చేసేటట్లు అందులో ఉద్యోగాలు భర్తీ చేసేటట్టుగా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూ ఉంటాను. కూకట్పల్లిలో డాక్టర్కు కరోనా, సికింద్రాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో కొత్తగా ఏర్పాటు చేసిన కరోనా వార్డ్ నిర్ధారించిన జిల్లా వైద్యాధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచన. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా కూకట్పల్లిలో వచ్చింది, ఇంకా ఏపీలో కూడా ఒక కేసు వచ్చిందని చెప్పారు. సో ఎవరి అంటే దాదాపు సూచనలు పాటించాలి మనందరికీ తెలుసు, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఇంకా ఇది ఎంతవరకు వస్తుందో చూడాలి, వేచి చూడాలి. ఓకే, జీవితాలను నేర్పించినటువంటి కరోనా మనందరికీ తెలుసు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, మీరు టెట్కు ప్రిపేర్ అవుతున్నా, మన ఎయిమ్, మన లక్ష్యాన్ని మర్చిపోకుండా ముందుకు కొనసాగుతూ ఉండాలి. తప్పకుండా మన ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.